Social మీడియాలో హల్చల్ చేసే కొన్ని పోస్టులు మీమ్స్ అని తెలిసినా ఎవరినైతే లక్ష్యంగా చేసుకున్నారో వారిని మాత్రం ఇవి బలంగా కదిలిస్తుంటాయి. ఈ క్రమంలో గత 2 రోజులుగా ఒక ఆసక్తికర విషయం తీవ్ర వైరల్ అవుతుంది. ఇందులో భాగంగా వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డితో శ్రీరెడ్డి వివాహం అంటూ సోషల్ మీడియాలో ఒక ఫేక్ ప్రచారం ఊపందుకుంది. నటి శ్రీరెడ్డి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదనే భావించాలి. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందని ఫస్ట్ టైం ధైర్యంగా చెప్పిన నటి శ్రీరెడ్డి ఈ సందర్భంగా సినిమాలో ఆఫర్లు ఇస్తామని చెప్పి పలువురు నటులు, నిర్మాతల కుమారులు మహిళలను లైంగికంగా వాడుకుంటున్నారని ఆమె చేసిన ఆరోపణలు అప్పట్లో సంచలనంగా మారాయి. అప్పటి నుంచి సోషల్ మీడియాలో శ్రీరెడ్డి ఫాలోయింగ్ విపరీతంగా పెరిగింది. ఆమెకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఫాలోవర్లు, ఫ్యాన్లు మిలియన్ల సంఖ్యకు చేరిపోయారనే చెప్పాలి. కట్ చేస్తే శ్రీరెడ్డికి సంబంధించిన ఓ పోస్ట్ వైరల్గా మారింది. ఇందులో భాగంగా వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో శ్రీరెడ్డి పెళ్లి అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇది ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే సంగతి కాసేపు పక్కన పెడితే ప్రస్తుతం ఈ ప్రచారం మాత్రం వైరల్గా మారింది. గతంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మ్యాన్లీగా ఉంటాడని, అతడంటే తనకు చాలా ఇష్టమని శ్రీరెడ్డి పలుమార్లు చెప్పిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై తాజాగా శ్రీరెడ్డి స్పందించారు. ఈ మేరకు ఓ వీడియో వదిలారు. ఇందులో భాగంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి, తన గురించి ఫేక్ ప్రచారం చేస్తున్నారని, అసలు ఆ అబ్బాయితో తాను ఏ రిలేషన్షిప్లోనూ లేనని తెలిపారు. గతంలో బైరెడ్డి బావుంటాడని, అలాంటి మొగుడు వస్తే బావుంటుందని సరదాగా అన్నట్టు తెలిపారు. వాస్తవానికి తానెప్పుడూ సిద్ధార్థరెడ్డిని చూడటం కానీ అతనితో ఫోన్లో మాట్లాడటం కానీ చేయలేదని తెలిపారు. అసలు బైరెడ్డి ఎక్కడుంటాడో కూడా తనకు తెలియదని శ్రీరెడ్డి తెలిపారు. ఇక తన గురించి ఎలాంటి తప్పుడు ప్రచారం చేసినా పర్లేదు, కానీ బైరెడ్డికి ఉన్న మంచి జీవితాన్ని మాత్రం నాశనం చేయకండని ఈ సందర్భంగా ఆమె విన్నవించారు. అతడు చిన్నపిల్లాడని, రాజకీయంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పిల్లాడని, అతని రాజకీయ జీవితం నాశనం చెయ్యొద్దని శ్రీరెడ్డి కోరారు.